ఛత్తీస్గఢ్లోని రాయపూర్లో ఈ నెల రెండు నుండి నాలుగో వరకు జరిగిన జాతీయ స్థాయి తైక్వాండో క్రీడల్లో నల్గొండ జిల్లాకు మూడు పతకాలు రావడం గర్వకారణమని the taekwondo association of Nalgonda జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి యూనుస్ కామాల్ తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడారు.
తైక్వాండో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ముప్పై ఏడవ సబ్ జూనియర్ క్యోరుగి తైక్వాండో ఛాంపియన్షిప్లో రెండు వేల ఇరవై నాలుగు ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో ఈ నెల రెండు నుండి నాలుగు వరకు జరిగిన జాతీయ స్థాయి తైక్వాండో క్రీడల్లో నల్గొండ జిల్లాకు మూడు పతకాలు రావడం గర్వకారణమని the taekwondo association of Nalgonda జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి యూనుస్ కమల్ తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ telangana తైక్వాండో అసోసియేషన్ కార్యదర్శి మాస్టర్ ఏ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ సబ్ జూనియర్ క్యోరుగి తైక్వాండో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు telangana ఒక రజత పతకం, రెండు కాంస్య పతకాలు లభించాయని క్రీడాకారులను సన్మానించి అభినందనలు తెలిపారు.